కూటమి సర్కార్ పాలనలో కక్ష సాధింపు చర్యలకు చోటులేదని మంత్రి సంధ్యారాణి తెలిపారు. కక్ష సాధింపు చర్యలు ఉండి ఉంటే మొదటి సంతకం మెగా డీఎస్సీ పైన పెట్టిన సీఎం చంద్రబాబు రెండో సంతకం జగన్ని జైలుకు పంపాలని పెట్టేవారన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర ప్రాజెక్ట్ ని మనం ప్రారంభించడం ఒక్కటే మనందరికీ గుర్తుంది. గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాజెక్ట్ లో కనీసం పిడికెడు మట్టి కూడా పైకి వేయకపోవడం వల్ల చాలా మంది చాలా విధాలుగా ఇబ్బంది పడే పరిస్థితి మనకి ఈ ప్రాజెక్ట్ లో ఉంది. మన గవర్నమెంట్ రాగానే రెండు కోట్ల యాభై లక్షలు మనం శాంక్షన్ చేయమని పెట్టడం జరిగింది. కోటి యాభై రెండు లక్షలు ఆల్రెడీ శాంక్షన్ అయి వచ్చేసింది. పనులు కూడా జరుగుతున్నాయి. ఎవరికో ఒకరికి ఒక్కరికి పెన్షన్ రాకపోతే పెన్షన్ రాలేదట అని మన వాళ్ళే మాట్లాడకుండా గత కాలంలో ఎంతమంది పెన్షన్ ఆపారు మన వాళ్ళు. ఆ రోజు కక్ష సాధింపులు చాలా ఎక్కువ. ఎవరు అడిగితే వాళ్ళని వెంటనే జైల్లో పెట్టేయడం. మా సోదరుడే ఈ రోజు ఆ పెన్షన్లకి ఆయన మంత్రి. అలాంటి ఉన్నప్పుడు కూడా ఎవరికైనా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ పెన్షన్ తీసామని అడుగుతున్నాను నేను. ఎందుకంటే మనకు ఆ కక్ష సాధింపు చర్యలు లేవు. నిజంగా కక్ష సాధింపు చర్యలు చేయాలి అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం డిఎస్సీ మీద, మెగా డిఎస్సీ మీద పెట్టారు. రెండో సంతకం జగన్ లోపల పెట్టి మనం పెట్టాలి. యాక్చువల్ చెప్పాలంటే అందరు కార్యకర్తల మనసులో అదే ఉండేది. కానీ ఆయన మాత్రం ఒప్పుకోలేదు. నో, చట్టం తన పని తాను చేసుకోవాలి. ఎవరు తప్పు చేస్తే వాళ్ళు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు. కానీ మనం అలా చేయకూడదు అని చెప్పడం వల్ల మనం ఎవరం కూడా దేనికి అలాంటి పిచ్చి పనులు కూడా ముందుకు వెళ్ళలేదు.